కాబట్టి ఇక్కడ ఏంటి, నేనంటే ఏమిటి అంతవరకు అయితే బాగానే ఉంది. నేనంటే ఏమిటి, రక్తం అంటే ఏమిటి, ఎముకలు అంటే ఏమిటి, దేహం అంటే ఏమిటి, నిద్ర అంటే ఏమిటి, అలాగే నువ్వు ప్రశ్న వేసిన కొద్దీ పాటలు పాటలుగా చూసావు కదా. నేను ఎవరిని? దేహాన్ని. దేహం ఎలా ఉంది? అణువులుగా ఉంది. అణువులు ఎలా ఉన్నాయి? ఆకాశమయంగా ఉంది. అణువులతో ఆకాశమయంగా ఉన్న షేపే ముద్దాకారంగా ఉన్నదే దేహం. అది పదార్థం. పదార్థం ఎలా ఉంది? అన్ని రూపాలన్నీ నామాలు నువ్వు అనుభవించేవన్నీ పదార్థమే. ఆత్మ కూడా అవస్తువు అంటూనే వస్తువు అన్నారు, బ్రహ్మ పదార్థం అన్నారు. అక్కడ ఉద్దేశం ఏంటి? నువ్వు జగత్తు కానీ దేహం కానీ రూపనామాలతో అనుభవించే ఆకారాలు వాటి గుణాలు లక్షణాలతో ధర్మాలతో కాకుండా విలక్షణం, విలక్షణం ఏదో ఉందని అనుకో నీవే. ఇక్కడ ఆత్మ చైతన్యాన్ని ఆత్మజ్ఞానంతోనే ఆత్మతో తాను అనుభూతిలో స్వతసిద్ధంగా ఉన్నదని గ్రహించటమే స్వయం దర్శనం, స్వయం సాక్షాత్కారం. అలా గమనించి ఊరకుండు.